టీనేజర్స్ విద్యార్థుల మానసిక ఒత్తిడికి సెల్ ఫోన్లు తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. వారిపై మానసికంగా ప్రభావం చూపిస్తుండటంతో ఒత్తిడికి గురవుతున్నారు. సెల్ ఫోన్ కారణంగా చదువులపై, పోటీ పరీక్షలపై ప్రభావం చూపుతోంది. టీనేజీ పిల్లల్లో కనిపిస్తోన్న మానసిక సమస్యల వల్ల ముందుకు సాగడం లేదని మేధావులు చెబుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
సెల్ ఫోన్ యుగం కూడా రావడంతో సెల్ ఫోన్ వాడకం పెరిగిన పరిస్థితి నెలకొంది. దీంతో మానసిక వ్యాధులకు గురవుతున్న పరిస్థితి నెలకొంది. అయితే విద్యార్థుల తల్లిదండ్రులు, మేధావులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సెల్ ఫోన్ వాడకంపై తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. మనతోటి మాట్లాడేందుకు కొంతమంది విద్యార్థుల తల్లిదండ్రులు, మేధావులు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఈ పోటీ ప్రపంచంలో, కాంపిటీషన్ యుగంలో చాలామంది సెల్ ఫోన్తో కాంపిటీషన్కు వెళ్తున్న పరిస్థితి నెలకొంది. దీంతో ఎట్లా ఉంటుంది పరిస్థితి, మీరు ఎట్లా గుర్తిస్తున్నారు?
మొబైల్ ఫోన్ అనేటటువంటిది ఒక సాంకేతిక యుగంలో వచ్చినటువంటి ఒక గొప్ప విప్లవాత్మక మార్పుగా మనం చెప్పవచ్చు. కానీ ఈ సెల్ ఫోన్ ఉపయోగం అనేటటువంటిది సరి అయిన దిశలో నడవకపోవటం వలన విద్యార్థులకు ప్రయోజనాల కంటే నష్టాలు ఎక్కువగా చేకూరుతున్నవి. ఏ రకంగానండి అంటే, సెల్ ఫోన్ రాకముందు విద్యార్థి యొక్క పఠన స్థాయి ఏదైతుందో, చదివేటటువంటి స్థాయి ఏదైతుందో అది దిగజారుతున్నది రోజు రోజుకు. ఈరోజు ఒక సమస్య మీద స్పందించేటటువంటి తత్వాన్ని ముఖ్యంగా యువత, టీనేజ్లో ఉన్నటువంటి యువత కోల్పోయేటటువంటి పరిస్థితి. వారి యొక్క స్వతహాగా ఆలోచన శక్తి ఏదైతుందో అది నశించిపోవటం వలన ఆలోచన సామర్థ్యం అనేది తగ్గి విద్యార్థి యొక్క భవిష్యత్తు మీద దుష్ప్రభావాలు చూపేటటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి మనకు. ఒక సమస్య మీద స్పందించడం అంటే మనం సమాజంలో ఎవరిని కోరుకుంటున్నామో, ఒక మంచి సిటిజన్ని కోరుకుంటున్నాము. కానీ ఈ మొబైల్ ఫోన్ వాడకం ద్వారా ఈనాడు మనకు సిటిజన్లు కరువై నెటిజన్ల సంఖ్య పెరిగిపోతుంది సమాజం. ఇది చాలా సమాజానికి దురదృష్టకరమైనటువంటి పరిణామము. 24 గంటలు మొబైల్ ఫోన్ చూడటం వలన విద్యార్థుల ఆలోచన శక్తి క్షీణించడం మాత్రమే కాకుండా అతని యొక్క ఆరోగ్యం మీద కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపేటటువంటి అవకాశం ఉంది. మనిషికి అతి ముఖ్యమైనటువంటిది పంచేంద్రియాలలో అతి ముఖ్యమైనటువంటిది చూపు, దృష్టి. దీనిని ఇమీడియట్గా కోల్పోవటం అనేటటువంటి జరుగుతుంది. అదే రకంగా మెదడు మీద తీవ్రమైనటువంటి ప్రభావాన్ని కలిగించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ మెదడు మీద తీవ్రమైనటువంటి ప్రభావం వలన విద్యార్థిలో అనేక రకాలైనటువంటి ఇంటర్నల్ మార్పులు అని చెప్పి చెప్తాం. అంతర్గత మార్పులకు అవకాశం ఉంటుంది. అంటే చిన్న చిన్న సమస్యల్ని భూతద్దంలో పెట్టి చూడటము, చిన్న చిన్న సమస్యలను పరిష్కరించుకునేటటువంటి పరిస్థితి లేకుండా ఆత్మహత్యలకు పాల్పడటం. అంటే ఒక వ్యక్తిని నడిపేటటువంటిది ఒక వ్యక్తిత్వం అయితే ఈ సెల్ ఫోన్ రావటం వల్ల, సెల్ ఫోన్ని అధికంగా ఉపయోగించడం వలన విద్యార్థుల్ని నడిపేటటువంటిది సెల్ ఫోన్గా మారిపోయింది. ప్రతి విషయాన్ని కూడా సెల్ ఫోన్ ద్వారా తెలుసుకునేటటువంటి ప్రయత్నం, ప్రతి సమస్యను కూడా సెల్ ఫోన్ ద్వారానే పరిష్కరించేటటువంటి ప్రయత్నం ఏదైతే జరుగుతుందో ఇది చాలా తీవ్రంగా పరిగణించాల్సినటువంటి విషయం. ఈ సెల్ ఫోన్ వాడకం ఏదైతుందో దీనిని నిషేధించాలని అంటే ఇటు సమాజము, పౌర సమాజం, అదే రకంగా తల్లిదండ్రులు, పాఠశాలలో ఉండేటటువంటి ఉపాధ్యాయులు, లెక్చర్ వీరందరి సమిష్టి బాధ్యతగా గుర్తించి దీని మీద ఒక డ్రైవ్ తీసుకొని పిల్లలకు అవగాహన కల్పించినట్లయితే దీని ద్వారా పిల్లలు నష్టపోకుండా భవిష్యత్తు అయినా మంచిగా ఉంటుంది అనేటటువంటిది మా అభిప్రాయం.
ప్రస్తుతం పోటీ పరీక్షల్లో మార్కుల కోసం పోటీ పడుతున్నారు, దీంతో కుస్తీలు పడుతున్నారు. ఈ పోటీ ప్రపంచంలో జరుగుతున్న కుస్తీని ఏ విధంగా చూడవచ్చు?
అంటే ఇప్పుడు సార్ అన్నట్టు ఏదైతే మొబైల్ వినియోగం ఉందైతే అంటే ఒక వన్ సైడ్ చూస్తేనేమో మనకు పాజిటివ్ ఉంటుంది, ఇంకో సైడ్ ఏమో పూర్తిగా మనల్ని బానిసత్వంగా ఉపయోగించే విధంగా మనకు కూడా కనిపిస్తూ ఉంది. అంటే ఇప్పుడు ఈ పోటీ పరీక్షల్లో చదువుకుందామని చాలా మంది ప్రిపేర్ అవుతున్నారు, YouTube కానీ లేకపోతే ఆడియో క్లాసులు కానీ మిగతా సంబంధించిన మొబైల్ ద్వారా ప్రిపేర్ అవుతున్నారు. కానీ ఈ ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత మనం మాట్లాడే టైంలో కానీ, మనం వినే టైంలో, మనం చూసే టైంలో కానీ, మనం వినే టైంలో కానీ అన్నోన్ యాడ్స్ రావడం వల్ల ఆ యాడ్స్ని మనం ఒకసారి టచ్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి కూడా అంటే అశ్లీల వీడియోస్ కానీ లేకపోతే మానసికంగా ఎట్లా ఒత్తిడికి గురి కావాలో అలాంటి బెట్టింగ్ యాప్స్ కానీ పూర్తిగా దానికి అడిక్ట్ అయిపోతున్నారు ఎవరైతే మొబైల్ చూసుకుంటున్న వ్యక్తులు కానీ. అంటే మనం ఏమంటామంటే ఇలాంటి ఇప్పుడున్న పరిస్థితులలో ఫోన్ని మనం ఎంత దూరం పెడితే అంత మంచిది మన హెల్త్ కూడా. మానసికంగా మనం మంచి బయటకు పోతే ఫోన్ లేనిది సమాజంలో కుటుంబంలో అంతమంది ఉన్నా కానీ ఆ ఫోన్తోనే గడుపుతున్నాడు వ్యక్తి. అంటే మనం అర్థం చేసుకోవాలి ఈ వ్యవస్థలో ఫోన్ ఎంత యూజ్ చేస్తున్నామో, మనం మన వ్యక్తిగతంగా జీవితాన్ని ఎంత నాశనం చేస్తున్నాం అనేది మనకు ఫోన్లో స్పష్టత కనిపిస్తూ ఉంది. ప్రజలకు చెప్తున్నాం, విద్యార్థులు చెప్తున్నాం, అలాగే నిరుద్యోగులు కూడా చెప్తున్నాం, దయచేసి మనం ఫోన్ను ఏ విధంగా యూజ్ చేసుకోవాలా, మనం ఏ విధంగా కాంపిటీషన్ ప్రిపేర్ కావాలా, ఆ ఫోన్ ఏ విధంగా మనకు ఉపయోగపడుతుందనే యాంగిల్ మాత్రం చూడాలి. అలా చాలా మంది మనకు రోగాలు వచ్చాయి, అలాగే మానసికంగా ఒత్తిడి గురవుతాం. చూసే టైంలో కండ్లకు చాలా చిన్న చిన్న అబ్బాయి నుంచి స్పెట్స్ అవ్వడం జరుగుతూ ఉంది. అంటే ఆ ఫోన్ అడిక్ట్ వల్ల కండ్లకు ఆ చూపు కన్ను పొరలు పోయే అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి దీనిపైన తల్లిదండ్రులు ఆలోచించాలి. పిల్లలకు ఫోన్లకు దూరంగా ఉండే విధంగా స్కూల్ పోయే పిల్లలకు ఫోన్లు ఇవ్వకుండా, కాలేజీ పోయే పిల్లలకు ఫోన్లు ఇవ్వకుండా వాళ్ళకు స్కూళ్ళకు సంబంధించిన వాటిని పుస్తకాలు చదివే విధంగా వాళ్ళకు ప్రోత్సహించే విధంగా చేయాలనేది మా యొక్క విజ్ఞప్తి.
టీనేజ్ పిల్లలు ప్రస్తుతం పోటీ ప్రపంచంలో ముందుకెళ్తున్నారు. వాళ్ళకి మీరు తల్లిదండ్రులుగా ఎలాంటి సూచనలు ఇస్తే బాగుంటుంది?
ఈ ఆధునిక యుగంలో ప్రపంచమంతా పోటీ పడుతుంది. ఆ పోటీలో సోషల్ మీడియా అనేది అగ్రగామిగా ఉన్నది. ఇప్పుడు యువతకు మేము విషయం చెప్పేది ఏంటంటే, ముందు టీనేజ్ స్థాయి నుండి తల్లిదండ్రులు ముఖ్యంగా ఇప్పుడు గత మనం చూస్తూ ఉంటాము, ఇంతమంది పిల్లలు స్కూల్ నుండి వచ్చినా కాలేజ్ నుంచి వచ్చినా టీవీ చూసేవాళ్ళు. ఇప్పుడు బ్యాగ్ పడేసి ఇంట్లో ఉండే మమ్మీ ఫోన్ నాన్న ఫోన్ తీసుకుని మొత్తం ఆ గేమ్స్, ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్నారు, ఆన్లైన్ గేమ్స్ చూస్తూ ఉన్నారు. ఇంకా సమాజానికి అనవసరమైనటువంటి అశ్లీల చిత్రాలు కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా పేరెంట్స్కి మనం దృష్టి పిల్లలపైన పెట్టి వాళ్ళ సబ్జెక్టుకు సంబంధించినవి, వాళ్ళ స్టడీస్కి సంబంధించిన వాటి ఏమైనా చూస్తా అంటేనే వాళ్ళకు ఫోన్ ఇచ్చే అవకాశం లాంటిది మనం చూడాలి. ఇప్పుడు టీనేజ్ ఇప్పుడున్న యువకులు అయితే ఏం చేస్తున్నారంటే ఆ బైకులు స్టంట్లు ఎట్లా చేయాలి అనేది ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు మనం సర్చ్లో, YouTube సర్చ్లో చేస్తే చాలామంది అదే చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఈ డ్రగ్స్ అలవాటు పడుతూ ఉన్నారు. డ్రగ్స్ ఎట్లా తీసుకోవాలనేది కూడా యూట్యూబ్లో చూస్తున్నారు కొత్తగా నేర్చుకోవడం కోసం. కాబట్టి ఇప్పుడున్న యువత ఏదైతే ఉన్నారో వాళ్ళు ఈ సామాజిక చైతన్యం రావడం కోసం, అదేవిధంగా ఈ దేశ అభివృద్ధి కోసము, అదేవిధంగా వ్యక్తిత్వ వికాసం వచ్చే విధంగా ఫోన్లోకి సంబంధించిన మనం ఏదైతే సెర్చ్ చేస్తున్నామో అవి మాత్రమే చూడాలి. అట్లా చూడకుండా పక్కదారి పట్టిస్తే వాళ్ళ ఫ్యూచర్ నాశనం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి పేరెంట్స్ ఖచ్చితంగా పిల్లలపైన దృష్టి పెట్టాలి. అదేవిధంగా యువత కూడా అలవాట్లు మార్చుకొని ఉన్నత విద్య వైపు, ప్రగతిశీల భావాల వైపు అడుగులు వేసేటట్టుగా కూడా ఆ ఫోన్ చూసే అవకాశంగా వాళ్ళు చూసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
నేటి పోటీ ప్రపంచంలో సెల్ ఫోన్ యుగం ఒక యుగంగా మారిన నేపథ్యంలో దాన్ని సక్రమంగా వినియోగించే విధంగా చూసుకోవాలా. తల్లిదండ్రులు ముఖ్యంగా చిన్నారులు, అదేవిధంగా యువత పట్ల అప్రమత్తంగా ఉండాలా. అసలు సెల్ ఫోన్లో ఏం యూజ్ చేస్తున్నారనే కోణంలో కూడా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులు పై ఉందని కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, Nizamabad.